నమస్కారం, మహా విజన్ న్యూస్ కి స్వాగతం. ఇంటర్ ఫలితాలలో ఆల్ఫా ఆల్ టైం రికార్డ్. Intermediate విద్యా వ్యవస్థలో గత ముప్పై రెండు సంవత్సరాలుగా నల్గొండ జిల్లాలో తిరుగులేని విజయభేరి మోగిస్తూ నేడు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసిన ఫలితాలలో ఆల్ఫా కళాశాల అగ్రస్థానాన్ని ఆక్రమించుకొని జిల్లాలోనే నెంబర్ వన్ కళాశాలగా నిలిచింది అని కళాశాల ప్రిన్సిపాల్ బాదిని రవికుమార్ తెలిపారు. M E C, H E C, C E C, M P C, B I P C state ర్యాంకులు సాధించిన ఘనత ఆల్ఫాకే దక్కిందని హర్షం వ్యక్తం చేశారు. మిగతా ఎంఎల్టీ, ఎంపీహెచ్ డబ్ల్యూ, ఎల్ఎం మరియు డిటి గ్రూపులలో రాష్ట్రంలోనే ఆల్ఫాను అగ్రగామిగా నిలిపామన్నారు. ఇంటర్మీడియట్ విద్యతో పాటు వివిధ పోటీ పరీక్షల్లో సైతం రాణించగలిగే విధంగా విద్యార్థులను సుశిక్షితులను చేసే సామర్థ్యం ఆల్ఫా విద్యా సంస్థలకే ఉందని పేర్కొన్నారు. అనంతరం ఇంటర్మీడియట్ ఫలితాలలో అత్యుత్తమ మార్కులు సాధించిన విద్యార్థిని విద్యార్థులను అధ్యాపక బృందంతో పాటు అభినందించారు. ఈ అభినందన కార్యక్రమంలో అధ్యాపకులు ఎం లింగస్వామి, ఎస్ యాదగిరి, రాజు, వెంకన్న, ఎస్ శ్రీనివాస్, ఎం శాతవాహనాచారి, సిహెచ్ రాములు, భూపాల్, బి శేఖర్, రమేష్ తదితరులు పాల్గొన్నారు.
సార్, ఇక్కడ ఇక్కడే సార్. ఓకే పట్టుకోండి సార్, మళ్ళీ సార్.
He has got four I A S from our school.
Okay పట్టుకోండి సార్. చూడండి చూడండి సార్. చూడండి అట్లా కవర్ చేయండి, కవర్ చేయండి. One minute sir. Okay, book పట్టుకోండి కొంచెం ఒకసారి. Okay sir, okay sir.
Okay sir.
ఈ సంవత్సరం అంటే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు విద్యా సంవత్సరం, అకాడమిక్ విద్యా సంవత్సరంలో ఈరోజు ఆల్ఫా జూనియర్ కాలేజీకి వచ్చినటువంటి రిజల్ట్స్ అమోఘమైనవి. గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి విద్యార్థులకు గత ఇరవై తొమ్మిది సంవత్సరాల నుండి కూడా అత్యధిక రిజల్ట్స్ ఇస్తున్నాం, మేము అందిస్తున్నాము. అతి తక్కువ ఫీజులతోటి గ్రామీణ ప్రాంత పిల్లలకు ఒక వరంగా మారినటువంటి విద్యా సంస్థ ఆల్ఫా విద్యా సంస్థలు. ఎప్పుడైతే కాపీలు జరగకుండా స్ట్రిక్ట్గా నడుస్తాయో ఆయాల మా రిజల్ట్స్ ప్రతిఫలిస్తాయి, కనబడుతుంటాయి క్లియర్గా.
ఎప్పుడు వచ్చినా కూడా ఒకటి, రెండు, మూడు మార్కుల తేడాతోటే గత ఐదారు సంవత్సరాల నుంచి కాపీలు నడుస్తుండటం వల్ల తగ్గినాయి. ఈ సంవత్సరం స్ట్రిక్ట్ నడవటం వల్ల మళ్ళీ మా ఫలితాలు ప్రతిబింబిస్తున్నాయి. కాబట్టి గ్రామీణ ప్రాంతాలకు ఆల్ఫా విద్యా సంస్థ అనేది ఒక వరం లాంటిది. ఈరోజు వచ్చినటువంటి ఈ ఫలితాలందరి మంచి ఫలితాలు పొందిన విద్యార్థులకు, మాకు ప్రోత్సాహం ఇచ్చినటువంటి వాళ్ళ తల్లిదండ్రులకు, విద్యార్థులకు, అధ్యాపక వర్గానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
రైట్.